Hello guys, welcome back to another brand new video. ఫైనల్గా మనం సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న అమెజాన్ సేల్, ఫ్లిప్కార్ట్ సేల్ మనకు రానే అయితే వచ్చేసింది. మీ యొక్క బడ్జెట్ 10,000, 15,000, 20,000, 25, 30, 40, 50,000 అయినప్పటికీ, ప్రైస్ ఏదైనప్పటికీ నా యొక్క ఆన్సర్ ఒక్కటే, మీకు బెస్ట్ ఫోన్ అనేది పిక్ చేయడం. అది కూడా మనకు ఏది బెస్ట్ ఆఫర్లో ఉన్నాయనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో నేను డీటెయిల్గా మీతో అయితే షేర్ చేసుకుంటాను. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu tech launch YouTube channel. ఇలాంటి వీడియోస్ అనేవి మీకు ముందు ముందు చాలా అయితే వస్తుంటాయి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం ఎవరు అయితే మర్చిపోద్దండి. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు 10,000 బడ్జెట్లో ఇది మనకు అమెజాన్లో అయితే ఉంటుంది. ఆ యొక్క మొబైలే ఐకూ నుంచి ఐకూ Z9X అనమాట. ఇది మనకు ఒక 5G mobile, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీని యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. ఒకవేళ మీ యొక్క బడ్జెట్ 10,000 అయితే దీనికి మించిన మొబైల్ అక్కడ వేరేదైతే ఏది లేదు, మీరు కళ్ళు మూసుకుని యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఆ తర్వాత మన యొక్క బడ్జెట్ 15K అయినప్పటికీ 15Kలో మీకు చాలా మంచి మొబైల్స్ అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ మొబైల్ CMF Phone 1 అనమాట. ఈ యొక్క మొబైల్ మీకు 12,999 రూపీస్కి వస్తుంది. జనరల్గా దీని యొక్క ప్రైస్ మనకు 16,000 అయితే ఉంటుంది. దీంట్లో కెమెరా, బ్యాటరీ, ప్రాసెసర్ ఓవరాల్గా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మీ యొక్క బడ్జెట్ 15,000 అనుకున్నట్టయితే ఇది మనకు 13,000కే వస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఆ తర్వాత మనకు రియల్మీ నుంచి Narzo 70 Pro, Realme Narzo 70 Turbo రెండు వచ్చేసి 20,000 సెగ్మెంట్లో ఉండే మొబైల్స్ రెగ్యులర్ ప్రైస్. కాకపోతే ఇప్పుడు మనకు కేవలం 15-16 వేలకి ఈ యొక్క మొబైల్స్ అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్స్ కూడా మీరైతే తీసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మరొక మొబైల్ మీకు సామ్సంగ్ నుంచి సామ్సంగ్ గెలాక్సీ M35, అలాగే ఇన్ఫినిక్స్ నుంచి ఇన్ఫినిక్స్ నోట్ 40 Pro, అలాగే పోకో చూసినట్టయితే పోకో X6. Poco X6 నేను చివరిలో అయితే పెట్టాను, ఎందుకంటే మదర్ బోర్డ్ ఇష్యూస్ ఇలాంటివన్నీ చాలా అయితే వస్తున్నాయి కదా, అందుకోసం నేను పోకో X6. ఒకవేళ మీరు పోకో లవర్ అయినట్టయితే మీరు ఓన్ రిస్క్లో అయితే తీసుకోవాల్సిందే. సో ఓవరాల్గా ఇవన్నమాట best category mobiles under 15K బడ్జెట్లో. ఆ తర్వాత మనకు బడ్జెట్ 20,000కి పెంచుకున్నట్టయితే 20,000లో మరింత బ్రహ్మాండమైన మొబైల్స్ అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ మొబైల్ ఐకూ నుంచి iQOO Z9, iQOO Z9s, అలాగే నథింగ్ నుంచి Nothing Phone 2a, Poco X6 Pro, Moto G85, Moto Edge 50 Fusion అనమాట. ఇప్పుడు చెప్పిన ఈ యొక్క 5-6 మొబైల్స్ అన్ని బ్రహ్మాండమైన మొబైల్సే. మీ యొక్క బడ్జెట్ ఒకవేళ 20,000 కేటగిరీ ఉన్నట్టయితే బ్రహ్మాండమైన ప్రాసెసర్, బ్రహ్మాండమైన కెమెరా, బ్రహ్మాండమైన బ్యాటరీ బ్యాకప్, అలాగే ఎక్సలెంట్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్టు, అలాగే ఎక్సలెంట్ డిస్ప్లే, ఓవరాల్గా ప్రతి ఒక్కటి ఎక్సలెంట్గా ఉండేవే నేను పిక్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క మొబైల్స్ కూడా ఎవరు అయితే వదులుకోవద్దండి. ఆ తర్వాత మనకు బడ్జెట్ 25,000కి పెంచుకున్నట్టయితే మీకు అక్కడ రియల్మీ నుంచి రియల్మీ GT 60, ఇది మనకు చాలా తోపు మొబైల్. అలాగే Realme 12 Pro Plus, Redmi Note 13 Pro Plus, Poco F6 అనమాట. పోకో F6లో ఇప్పటిదాకా మనకు మదర్ బోర్డ్ ఇష్యూస్ రాలేదు, అలాగే గీతల ఇష్యూస్ కూడా ఏం రాలేవు కాబట్టి నేను పోకో F6 ఇక్కడ ఇంక్లూడ్ చేయడం అయితే జరిగింది. అండ్ రియల్మీ 12 Pro Plus ఏంది బా, ఇది మనకు 1 ఇయర్ ఓల్డ్ కదా అని అనుకోవచ్చు. 1 ఇయర్ ఓల్డ్ అయినప్పటికీ దీంట్లో ట్రిపుల్ కెమెరా, టెలిఫోటో లెన్స్ అయితే ఉంది. ఇప్పుడున్న రియల్మీ 13 Pro Plusకే మీకు టెలిఫోటో లెన్స్ అయితే లేదు. ఇదైతే బాగా అయితే గుర్తుంచుకోండి. ఈ యొక్క మొబైల్ లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. అండ్ ఆ తర్వాత మన యొక్క బడ్జెట్ 30,000కి పెంచుకున్నట్టయితే 30,000లో మీకు వివో నుంచి వివో T3 Ultra, ఇది ఒక ఎక్సలెంట్ మొబైల్. అలాగే OnePlus Nord 4 ఉంది, Realme 13 Pro Plus, Samsung Galaxy S23 FE అయితే ఉంది.
ఈ నాలుగు కూడా మనకు చాలా ఎక్సలెంట్ మొబైల్స్. ఈ యొక్క మొబైల్ లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కటి నేను డీటెయిల్గా అయితే చెప్పలేను, కానీ ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ నిన్న రాత్రి మొత్తం రీసెర్చ్ చేసి ఈ యొక్క లిస్ట్ తీయడం అయితే జరిగింది. ఏది అలా టప్గా అయితే నేను చెప్పడం లేదు, బాగా అయితే గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ మన యొక్క బడ్జెట్ 40,000కు పంచుకున్నట్టయితే పిక్సెల్ నుంచి పిక్సెల్ 8 అయితే ఉంది. కొంతమందికి 23,000కు కూడా పిక్సెల్ 8 అయితే ఉంది. కాకపోతే 40,000 కేటగిరీలో ఇది మనకు చాలా బెస్ట్ మొబైల్ అనమాట. మీకు మరింత బ్రహ్మాండమైన ఆఫర్స్ వస్తే మరీ మంచిది. పిక్సెల్ 8 ఉంది, Samsung Galaxy S23 ఉంది, అలాగే iPhone 13, Realme GT 6, iQOO Neo 9 Pro అనమాట. సో ఈ యొక్క 5 మొబైల్స్ మీకు 40,000 కేటగిరీలో చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటాయి. ఇప్పుడు సేల్స్లో మీకు తక్కువ వచ్చిన ఈ యొక్క మొబైల్స్ అయితే ఆఫర్ని ఫస్ట్గా అయితే లూట్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత మన యొక్క బడ్జెట్ 50K category ఉన్నట్టయితే అక్కడ కూడా మీకు ఒక 4 మొబైల్స్ అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ మొబైల్ షామీ నుంచి షామీ 14, అలాగే iQOO 12, iPhone 15, Vivo V30 Pro అనమాట. షామీ 14 గురించి తెలుసు కదా, ఇది మనకు కంప్లీట్గా టెలిఫోటో లెన్స్ తీసే వాళ్ళకు, పోర్ట్రైట్ కెమెరాతో తీసే వాళ్ళకు బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. ఇంకా iPhone 15 ever green mobile, ఈ యొక్క మొబైల్ కూడా తీసుకోవచ్చు. iQOO 12 కూడా చాలా బ్రహ్మాండమైన పవర్ఫుల్ ప్రాసెసర్ గల మొబైల్ అనే చెప్పుకోవచ్చు. అలాగే Vivo V30 Pro ఇది కూడా మనకు కంప్లీట్గా camera oriented smart phone. So ఇప్పుడు చెప్పిన మొబైల్స్ అన్నీ మీకు కింద లిస్ట్లో అయితే ఉంటాయి, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అక్కడ నుంచి మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు చెప్పిన మొబైల్స్ అన్నీ ఒక్కొక్క వీడియోది ప్రతి ఒక్కటి నేను ఇండివిజువల్ వీడియో అయితే చేశాను. దానికి ఆఫర్ ఎంత ఉంది, ఎంత తీసుకోవచ్చు, ఏమి యూజ్ చేస్తే మరింత బెనిఫిట్ ఉంటుంది, కూపన్స్ రావాలంటే ఏమిటి టిప్స్ పాటించాలనేది ఇవన్నీ మీకు నెక్స్ట్ మీ వీడియోలో అయితే వస్తూనే ఉంటాయి. అందుకోసమే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మాత్రమే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Anyhow, thanks for watching, stay good and bye bye for now.